హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఇవాళ వచ్చేసరికి మీకు ఇంకొక రకం గోల్డ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి మా సైడ్ వచ్చేసరికి మేము దీన్ని పూలహారం అని పిలుస్తాము. అలాగే కొంతమంది లాంగ్ చైన్ అని కూడా పిలుస్తారనమాట. దాన్ని అయితే మీకైతే ఈ రోజు అయితే చూపిద్దాం అనుకుంటున్నాం. ఒక రకం ఒక ఒక రకం వచ్చేసరికి ఇది ఇది వచ్చేసరికి ఒక మోడల్ అనమాట. ఎవరికైనా సరే నచ్చినట్టయితే చేయించుకుంటారు కదా అయితే మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. నాకు వచ్చేసరికి ఈ మోడల్ అనేది చాలా బాగా నచ్చింది అనమాట. అందుకోసం అయితే మీకైతే ఈ వీడియో అనేది ఈరోజు నేను తీస్తా ఉన్నాను. అది వచ్చేసరికి చూపిస్తాను, లేట్ చేయకుండా అయితే మీకైతే చూపించేస్తాను. చూస్తున్నారు కదా బాక్స్. ఈ మోడల్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంది, మాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. నేనైతే దగ్గరకు పెట్టయితే మరీ చూపిస్తాను, కొంచెం క్లియర్గా అయితే చూడండి. చూడండి దీని వెయిట్, దీని గురించి అంత అయితే నేను దీన్ని చూపిస్తూ మీకైతే దీని గురించి అయితే మొత్తం అయితే చెప్తాను. ఇది చూసేదానికి మనకు చాలా హెవీగా అయితే ఉంటుంది వేసుకున్నప్పుడు, కానీ చాలా కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది. వేసుకుంటే మాత్రం చాలా రిచ్ లుక్ అనేది అంతే వస్తుంది అనమాట. ఇది ఇదైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ డిజైన్ అనేది అయితే మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే దగ్గర పెట్టయితే మరీ చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి డాలర్ డాలర్ అనమాట. ఇది దీంట్లో వచ్చేసరికి ఎనామిల్ కూడా ఉంది చూసారా, గ్రీన్ అండ్ మెరూన్ కలర్ లో ఎనామిల్ అనేది ఉంది. ఇదేంటంటే మనం దేని మీదకైనా సరే సెట్ అనేది అయిపోతుంది. అలాగే వచ్చేసరికి మువ్వలు కూడా అనేది ఉన్నాయి గోల్డ్ కలర్ లో. మనకు వచ్చేసరికి చూసారు కదా, మువ్వలు అనేది ఇచ్చున్నాడు, పైన మూడు, ఇటు సైడ్ మూడు, అలాగే కింద వచ్చేసరికి ఒక ఏడు మువ్వలు అనేది ఇచ్చున్నారు. అలాగే డాలర్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి చూసారా ఇక్కడ ప్రసన్న ఇది వచ్చేసరికి ఇది మోడల్ ఏదో చెప్పారు, నాకైతే గుర్తు రావట్లేదు. చూస్తున్నారు కదా, ఇదన్నమాట ఫైనల్ గా వచ్చేసరికి. ఇది వచ్చేసరికి మొత్తం గోల్డెన్ నైన్ వన్ సిక్స్ అనమాట. ఇది మామూలుగా పైనుంచి కూడా దీనికి వచ్చేసరికి మనకి మొత్తం లావుగానే ఉందన్నమాట చైను. చూస్తున్నారు కదా, కట్టుడు కూడా అనేది చాలా అంటే చాలా బాగా అయితే ఇచ్చున్నారనమాట. మీకు ఫినిషింగ్ కూడా వచ్చేసరికి బ్యాక్ సైడ్ చూసారా, ఫినిషింగ్ కూడా వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంది ఫినిషింగ్. మనకి శారీ మెయిన్ ఇది శారీల మీదకైతే బాగుంటుంది అనమాట. శారీలు వేసుకున్నా సరే మనకు అనేది పట్టుకునేది అయితే అసలు పట్టుకోదనమాట. చూసారు కదా, ఫినిషింగ్ కూడా అయితే ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చి నేనైతే ఒకసారి మీకు వేసుకొని కూడా అయితే చూపిస్తాను. చూసారు కదా, నేను వేసుకొని కూడా అయితే మీకైతే చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగుందనో. ఇది వేసుకున్నప్పుడు మనకి ఇది ఒకటి వేసుకుంటే చాలు. ఒక షార్ట్ నల్ల బ్లాక్ ఉంటాయి కదా నల్ల పూసలు దాంట్లో షార్ట్వి, అవి కానీ ఒకటి వేసుకుంటే సరిపోద్ది. లేదా ఇలా చైన్ వేసుకున్న చాలు, చాలా సింపుల్ గా ఉంటుంది అనమాట. చాలా సింపుల్ గా కోరుకునే వాళ్ళకి ఇలా అయితే చాలా అంటే చాలా బాగుంటది. నాకు వచ్చేసరికి చూసారు కదా ఎంత బాగుందో, నాకు కూడా వచ్చేసరికి చాలా అంటే చాలా బాగా నచ్చింది డిజైన్.
ఫైనల్ గా అయితే ఇలా అయితే ఉంది. మీలో ఎవరికైనా సరే ఈ డిజైన్ అనేది నచ్చితే తప్పకుండా అయితే చేయించుకుంటారనేది నేను ఈ వీడియో అనేది తీస్తా ఉన్నాను. నేనైతే దగ్గరకు పెట్టయితే మరీ చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, ఫైనల్ గా వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి మా సైడ్ అయితే మేము సవర్లతో పిలుస్తాం, మా సైడ్ వచ్చేసరికి మేము సవర్లతో పిలుస్తామని చెప్పినాం కదా. ఇది వచ్చేసరికి మనకి ఐదున్నర సవర్ అయితే పడుతుంది అనమాట. ఐదున్నర సవర్ అంటే అప్పుడు మీరే లెక్కేసుకోండి. గ్రామ్ వచ్చేసరికి ఎనిమిది ఎనిమిది గ్రాములు అనమాట. ఒక సవర్ వచ్చేసరికి ఎనిమిది గ్రాములు అనమాట. ఎనిమిది గ్రాములు అంటే అప్పటికి ఐదు సవర్లు అంటే ఎన్ని, ఐదున్నర సవర్ అనమాట. ఇది ఐదున్నర సవర్ అంటే మీకైతే బాక్స్ మీద పెట్టి అయితే మరీ చూపిస్తాను నేను. చూడండి, డిజైన్ వచ్చేసరికి చాలా అంటే చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నాను నేను. ఎవరైనా సరే చేయించుకునే వాళ్ళు ఉంటే ఈ డిజైన్ అనేది చేయించుకుంటారని చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మనకి పైనుంచి కింద దాకా కొంచెం మనకి అంతా వచ్చేసరికి లావుగానే ఉంటుంది అనమాట. చూసారు కదా, ఫైనల్ గా వచ్చేసరికి ఇది దీని వెయిట్ వచ్చేసరికి చెప్పాను కదా ఐదున్నర సవర్ అనమాట. ఈ పూలహారం వచ్చేసరికి ఐదున్నర సవర. మీలో ఎవరికైనా సరే ఈ డిజైన్ కానీ నచ్చినట్టయితే తప్పకుండా అయితే చేయించుకోండి. అలాగే ఇది నేను వేసుకున్నప్పుడు ఎలా ఉందో చెప్పండి. ఈరోజు వచ్చేసరికి గోల్డ్కి వచ్చేసరికి ఇదే అనమాట వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.